అందరికీ నమస్కారం డాక్టర్ అస్లాంలేకం డాక్టర్ ఇండిపెండెన్స్ టైంలో ఎక్కువ మంది తన ప్రాణాలు అర్పితం చేసింది ముస్లిమ్స్ మాత్రమే ఆ టైంలో బిజెపి ఆర్ఎస్ఎస్ సో ఈ రోజు వచ్చేసి మాది హిందూ దేశం ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు నవనీత్ తో లాంటి పెద్ద పెద్ద వాళ్ళు కూడా జయ శ్రీరామ్ అన్న వాళ్లే హిందూ దేశంలో ఉండాలి లేకపోతే హిందూస్థాన్ లో ఉండకూడదు ఇలాంటి మాటలు చెప్తున్నారు ఒక్కసారి ఆలోచించండి అమిత్ షా గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఎత్తేస్తాము అలా అంటున్నారు అలాంటి వాళ్ళతో కలిసి టీడీపీ పార్టీ వాళ్ళు పొత్తు పెట్టుకున్నారు ఏ ముస్లిం అయినా సరే ఓటు వేస్తారా మైనార్టీస్ ఇక్కడ అన్యాయం జరుగుతుంది రేపు మన కంట్రీ మన ఇండియా మన భారతదేశం అనుకుని మేము చిన్నప్పటి నుంచి చెప్పుకున్నాం మాకే ఇక్కడ సేఫ్టీ లేకుండా పోతుంది రేపు ఆ పార్టీ గెలిస్తే సో నేను ఒకటే చెప్తున్నాను ఈ రోజు నేను డాక్టర్ అయ్యానంటే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ వల్లే ఎంతో మంది నాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు చదువుకోవాలంటే భయపడే టైంలో రాజశేఖర్ రెడ్డి గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చి మా ముస్లింస్ కి చాలా హెల్ప్ఫుల్ అయ్యారు Nen aite, uh,